గుర్తు. కాబట్టి ఆ ఈశ్వరానుగ్రహం కోసం జీవించాలి. ఈయన తద్వ్యతిరేకం, భోగం కోసం శరీరంతో ఉంటాను. ఏ భోగం? తనకి దొరికింది కాదు, మూడు లోకములలో ఉన్నవి తనవి కావాలి. ఇప్పుడు దీనికి అంతుందా? అందుకోసం సంపాదించాడు ఈ బలాన్ని. ఇప్పుడు ఆ తపస్సు వలన ఉపయోగం ఏమైనా ఉందా? అది ఎంత గొప్ప తపస్సు అయినా కావచ్చు, ఎంత గొప్ప కోరికైనా కావచ్చు, సిద్ధించి ఎవరికి అది ఆదర్శప్రాయం అవుతుంది? హిరణ్యకశిపుని యొక్క వృత్తాంతాన్ని అర్థం చేసుకోవడం అంటే కేవలం జరిగిపోయిన కథగా వినడం కాదు, మనం ఎలా బ్రతకకూడదో మనం ఎలా బ్రతకాలో తెలుసుకుని ఉండడం. పండిపోయిన వాడు పండిపోయిన వాడిగా ఉండడానికి సంతోషించగలిగితేనే అదృష్టం. ఒక వస్తువు తినలేకపోయాడు అనుకోండి, వృద్ధాప్యం వచ్చి ఎన్నేళ్ళు తిన్నాను, 50 ఏళ్ళు తిన్నాను, నీకెంతరా 20 ఏళ్ళు, గట్టిగా బొడ్డు ఊడి నువ్వు తినడం మొదలెట్టి 14 ఏళ్ళు అయింది, 6 ఏళ్ల వరకు నువ్వు తినలేదు, నేను 60 ఏళ్ళు తిన్నాను రా, ఇంకా ఏం తింటాను, ఇంకా నీ తింటే మిగిలిన వాళ్ళకి ఎక్కడ ఉంటాయి, ఈశ్వరుడు వద్దులేరా అన్నాడు, అందుకే దంతాలు లేవు తినడం మానేశాను అన్నాడు అనుకోండి, తృప్తి. నా కర్మ జంతికలు తినలేకపోతున్నాడు అనుకోండి, వాడి ఏడు. జీవితం తృప్తితో ఉంటేనే పండుతుంది, తృప్తి లేని జీవితం ఎన్నటికీ పండదు. శరీరము వికారములను పొందుతున్నప్పుడు ఆ వికారము వెనక మనిషి తృప్తిని అలవాటు చేసుకోవడం కూడా నేర్చుకుంటే పండడం ప్రారంభమవుతుంది. పండడం ఒక్క క్షణంలో పండదు, చాలా సమయం తీసుకుంటుంది పండడానికి. ఒక పిందె పండవడానికి చాలా సమయం పడుతుంది. ఒక జీవితం పండడానికి ఎంతో అన్వయం చేసుకోవలసి ఉంటుంది. అందుకే కోరాడు ఆయన అన్నాడు, ఇచ్చాను, అంతేకాదు మూడు లోకములను నేను గెలవగలగాలి, ఇచ్చాను. నాకు ఎదురు తిరిగి నిలబడగలిగిన వాడు ఉండకూడదు, దేవతలు కూడా నాకు వశవర్తులు కావాలి, ఇచ్చాను. చాలా సంతోషం, నీకు నమస్కారం. అన్నీ ఇచ్చాను కానీ కశ్యపపుత్ర ఒక్క మాట చెప్తాను, నువ్వు అడగకపోయినా. ఇన్ని వరాలు ఇత పూర్వం నేను ఎవరికి ఇవ్వలేదు, ఇప్పుడు నీకే ఇచ్చాను. ఇన్ని వరాలు ఉన్నందుకు వినయం నేర్చుకో, ఇన్ని వరాలు ఉన్నందుకు అహంకారం నేర్చుకుంటే నువ్వు లోకాలు కూడా పాడైపోతాయని గుర్తుపెట్టుకో. ఇది హిరణ్యకశిపునికే కాదు, ఎవరైనా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి విశేషం. పరమేశ్వరుని యొక్క సృష్టిలో ఉన్న గొప్పతనం ఏంటంటే పనికి మాలిన వాడిగా ఎవ్వరినీ ఆయన సృజించడు. ప్రతి వాని యందు ఏదో ఒక విభూతిని ఉంచుతాడు ఆయన. అందుకే మీరు చూడండి, శ్రీరామాయణం 24,000 శ్లోకాలలో రామచంద్రమూర్తి నువ్వు పనికి మాలిన వాడివి అని ఎవ్వరినీ అనడు. ప్రతి వాడిలో పనికొచ్చేది ఏదో ఒకటి ఉంటుంది ఆయనకి. ఈశ్వరుడు అలాగే సృష్టిస్తాడు సమస్త ప్రాణులను. అన్ని ప్రాణులను అలా సృష్టించినప్పుడు నీకు ఈశ్వరుడు ఏ విభూతినిచ్చాడో ఆ విభూతిని మళ్ళీ ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేసేటప్పుడు పరమ వినయంతో నైవేద్యం పెట్టాలి తప్ప ఇది నాదని అహంకరిస్తే ఏ విభూతిని ఈశ్వరుడిచ్చాడో అది ఆ పరమేశ్వరుని యొక్క ఆగ్రహానికి కారణమవుతుంది. నాకు ఎవరో ఓ పెద్ద ఇల్లు ఇచ్చి, అయ్యో కోటేశ్వరరావు ఇందులో ఉండండి, మేము ఎలాగో అమెరికా వెళ్ళిపోతున్నాం అన్నారనుకోండి, అంటే నేను ఆ ఇంట్లో ఉండి ఫలానా వారి ఇల్లండి, పాపం వారు అమెరికాలో ఉన్నారు, నన్ను ఉండమన్నారు, నేను ఉంటున్నాను, లేకపోతే ఇంత పెద్ద ఇంట్లో నేను ఎక్కడ ఉంటానండి, అద్దె ఇవ్వగలనా అన్నాను అనుకోండి. ఆయన ఓ 3 ఏళ్ళు పోయిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు మీ ఇల్లు పాపం ఆయన ఎప్పుడు చెప్తుంటారండి ఇల్లు ఇచ్చారని అన్నారు అనుకోండి, ఆయన సంతోషపడిపోయి వెళ్ళిపోతాడు ఆ పెరట్లో కాసిన రెండు జామకాయలు ఇస్తే. ఓ 3 ఏళ్ళు పోయిన తర్వాత ఆయన వస్తుంటే, ఈ మధ్య మీరు ఇల్లు అమ్మేశారట, ఆయన కొనుక్కున్నారట కదా ఈ మధ్య చెప్పారన్నారు అనుకోండి, ఆయన ఏం చేస్తాడు? వెంటనే ముందు ఖాళీ చేయించేస్తాడు. ఆయన ఇల్లని నేను ఆ ఇంట్లో ఎంతకాలం ఉన్నా ఆయనకి సంతోషమే, అది నా ఇల్లని నేనంటే ఆయన ఖాళీ చేయిస్తాడు. లౌకికంగానే ఆ మర్యాద ఉంటే పరమేశ్వరుడు ఇచ్చిన విభూతి విషయంలో ఉంటుందా ఉండదా? నిలబెట్టుకోవడానికి కారణం వినయం, పోగొట్టుకోవడానికి కారణం అహంకారం. నీకు ఎంత కీర్తి రాని ఈశ్వరుడి పాదాల దగ్గర నైవేద్యం పెట్టేస్తే చాలు. నాకు జ్ఞాపకం ఉండవు, నాకు ఎన్ని బిరుదులు ఇచ్చారో, నాకు ఒక్క బిరుదు జ్ఞాపకం ఉండదు. ఎందుకు జ్ఞాపకం ఉండదంటే ఒక్కటే కారణం, నా ఇంట్లో నేను ఎదురుగుండా పెట్టుకుంది ఏదైనా ఉంటే సన్మానపత్రం ఒకటే. బిరుదిచ్చిన సన్మానపత్రం ఉంటే మరునాడు ఉదయం పూజా మందిరంలో ఈశ్వరుడి పాదాల దగ్గర పెట్టి పరమేశ్వర నా గురించి చెప్తే రాళ్ళెట్టి కొట్టేవారు, మీ గురించి చెప్పాను, ఈ సన్మానపత్రం ఇచ్చారు, పేరుకి నన్ను కానీ ఇదంతా మీకే చెందుతుంది, మీ పాదముల మీద పెట్టాను, అటక మీద పెడతాను, అనుగ్రహించాను, ఇక నాకు ఈ బిరుదు అక్కర్లేదు, నిన్న రాత్రి వాళ్ళు ఇచ్చారు, ఇవాళ పొద్దున్న మీ పాదాల దగ్గర వదిలిపెట్టేశాను అని చెప్పి తీసుకెళ్ళి అటక మీద పెట్టేస్తుంటాను.